హాయ్ గాయ్స్, నేను మీ సుధీర్. ఈరోజు కొన్ని ప్రోడక్ట్స్ తీసుకొని ఈవీ వెహికల్ పై 3 సంవత్సరాల్లో కోటి రూపాయలు సంపాదించడానికి వేట మొదలెట్టేశాను. ఈ రోజు ఏ విలేజ్కి వెళ్తున్నామంటే, నిన్న వర్షం పడి తడిచి ఇంటికి వచ్చాను చూడు, అదే విలేజ్కి మళ్ళీ వెళ్తున్నాం. నేను త్వరగా వచ్చేసాను. త్వరగా వచ్చి రూమ్లో ఉన్న ప్రోడక్ట్స్ మొత్తాన్ని బయట పెట్టేశాను. ఆ తర్వాత ఆకాశం నుంచి వెహికల్ వచ్చేసింది. ఎటువంటి ఆలస్యం జరగకుండా వెంటనే ప్రోడక్ట్స్ మొత్తాన్ని లోడ్ చేస్తున్నాము. డ్రెస్సింగ్ టేబుల్స్ని లోడ్ చేయాలంటే ఖచ్చితంగా ఇద్దరు ఉండాల్సిందే. మిగతా ప్రోడక్ట్స్ అయితే ఒక్కరున్నా లోడ్ చేయొచ్చు. నిజానికి నిన్న వర్షం పడడం వల్ల బిజినెస్ అనేది ఏమీ జరగలేదు. అందుకనే మేము ఈ రోజు కూడా అదే ఊరికే వెళ్తున్నాం. ఈ రోజైనా కొన్ని ప్రోడక్ట్స్ని సక్సెస్ఫుల్గా సేల్ చేయాలనేది మా ధ్యేయం. మనం వెళ్ళే ప్రతి ఊర్లో కనీసం 100 మందినైనా కస్టమర్ని గెయిన్ చేయగలిగితే కోటి రూపాయలు సంపాదించడానికి కొద్దిగా సులువు అవుతుంది. మొత్తానికి ప్రోడక్ట్స్ అన్నిని లోడ్ చేసి బయలుదేరాము. ఈరోజు బిజినెస్ కోసం ఒక మైక్ను కొన్నాను. ఎందుకంటే నేను మైక్ లేనప్పుడు బ్యాక్ సైడ్కి వెళ్ళి ఊరికే కూర్చునేవాడిని. అలా ఊరికే కూర్చొని వెళ్ళడం వల్ల పెద్దగా రీచ్ రావట్లేదు. అందుకని ఈ మైక్ తీసుకున్నాను. మైక్ ఆన్ చేసినప్పుడు కొంచెం సౌండ్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి కస్టమర్స్ ఎక్కువ గ్యాదర్ అవుతారు. మనం విలేజ్లోకి వెళ్ళిన వెంటనే కొంతమంది కస్టమర్స్ వచ్చారు. కొందరికి ప్రెషర్ కుక్కర్ కావాలని అడిగారు. ఆమెకి 2 రకాల ప్రెషర్ కుక్కర్ చూపిస్తున్నాను. అలా చూపిస్తున్నప్పుడు వెనకాల ఒక ఆవిడ వచ్చి నాకు మంచం చూపిస్తావా అని అడిగింది. ఉండక ఒక 5 మినిట్స్ ఉండు, ఈ అక్కకు చూపించి మీకు చూపిస్తానని చెప్పాను. ఈమెకి 2 రకాల ప్రెషర్ కుక్కర్ చూపించాను. ఒకటి లైట్ వెయిట్ ఇది, ఒకటి హెవీది అనమాట. ఆమెకి 2 రకాల ప్రెషర్ కుక్కర్లు ఎందుకు చూపించానంటే, ఒకటిది లో కాస్ట్ది, ఒకటి హెవీది అనమాట. లో కాస్ట్ది అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అవి సరిగా ఉండవు. విలేజ్లలో ఈ లో కాస్ట్వి అమ్మి వెళ్తుంటారు. మనం హెవీది చూపించినా వాళ్ళు లో కాస్ట్ కిందకే లెక్కేస్తారు. అందుకని వాటి మధ్యన తేడా చూపించడానికి నేను 2 మెయింటైన్ చేస్తున్నాను. ఈ ప్రోడక్ట్స్ అన్ని చూపించాక ఈమె ప్రెషర్ కుక్కర్ తీసుకుంది. ఆ తర్వాత ఫస్ట్లో మనం మంచం అడిగింది కదా, ఆమెకి ఇప్పుడు మంచం చూపిస్తున్నాను. ఆమెకి రెడ్ మంచం నచ్చింది. కానీ అది కొద్దిగా డ్యామేజ్ ఉందన్నమాట రెడ్ మంచము అని. ఆమె చూపించాక ఇది వద్దు, పింక్ తీసుకెళ్ళండి అంటే ఆమె పింక్ తీసుకెళ్తుంది. ఆమె ఆ పింక్ మంచాన్ని కూడా కొద్దిగా రీచెక్ చేసుకుంది, ఏమైనా డ్యామేజ్ ఉందా అని. ఏమీ లేదని ఫిక్స్ అయ్యాక అన్న నేను ఇంటికి వెళ్ళి వస్తా అని చెప్పి వెళ్ళిపోయిందనమాట. కరెక్ట్గా 5 మినిట్స్ కూడా కాలేదు, పరిస్థితి ఇది. ఆమె జస్ట్ పక్క సందులో ఇంటికి వెళ్ళింది. ఆమె వచ్చేలోపే ఇలా జరిగింది. ఆటోకి మొత్తాన్ని పట్ట కప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అక్కడే వెయిట్ చేశాము, ఏమైనా వర్షం తగ్గుతుందా అని. అసలు తగ్గలేదు. మా వోడేమో చాలా బాధపడుతున్నాడు, ఏమన్నా ఈ ఊరికి వచ్చినప్పుడల్లా ఇలానే జరుగుతుందని. సరే, మన చేతిలో ఏం లేదు కాబట్టి మనం ఏం చేసేది లేదు. తిరుగు ప్రయాణం పట్టాము. వర్షం అయితే భారీగా పడుతుంది. ఆ భారీ వర్షంలో ఆటో పై కప్పిన పట్ట గాలికి ఎగిరిపోయింది. మళ్ళీ ఒక సైడ్ ఆపుకొని మొత్తాన్ని సెట్ చేసుకొని ఇంటికి బయలుదేరాము. ఫ్రెండ్స్, మా దగ్గర మంచి క్వాలిటీ గల మిక్సీలు, స్టీల్ బాడీ గల మిక్సీలు, అలాగే డబల్ కాట్ మంచాలు, బీరువాలు చాలా క్వాలిటీగా ఉంటాయి. మీకు కావాలంటే చెప్పండి, ఆన్లైన్ డెలివరీ కూడా ఇస్తాము. బీరువాలు నచ్చిన డిజైన్లో ఎక్కువ క్వాలిటీ గల, అలాగే ఎక్కువ వెయిట్ గల బీరువాలు తయారు చేసి ఇస్తాము. బీరువాలకి, మంచాలకి 100 కిలోమీటర్ల వరకు ఫ్రీ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరైనా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ చేయండి, మీకు డిజైన్స్ పంపిస్తాను. మేము బిజినెస్ ఎలా చేస్తామంటే, మాకు రిపీటెడ్ కస్టమర్స్ కావాలి. రిపీటెడ్ కస్టమర్స్ కావాలి అంటే వాళ్ళకి మంచి క్వాలిటీ గల ప్రోడక్ట్స్ పంపిస్తే మాకు రిపీటెడ్ కస్టమర్స్ వస్తారు. ఫ్రెండ్స్, ఇది ఈ రోజుటి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా ప్రోడక్ట్స్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేకుంటే నా వాట్సాప్కి చాట్ చేయండి. జై హింద్.
సుధీరన్న, మంచం అంట, మంచం మంచం.